అమ్మాయి, ఎండలు మండిపోతున్నాయి, చల్లగా ఏముంది తీసుకురామ్మా. అమ్మా, ఏం తోటి చేసినమ్మా? బాగా చల్లగా మంచిగా ఉండదు.
పుచ్చకాయతో చేశాను అమ్మమ్మ.
కాయలు చేసినవా? ఎట్ట చేసినావు చెప్పమ్మా.
సరే అమ్మమ్మ.
హాయ్ అండి, ఈరోజు అయితే పుచ్చకాయతోటి ఒక హెల్దీ రెసిపీని అయితే చూసేద్దాము. ముందుగా పుచ్చకాయని తీసుకొని నేనైతే హాఫ్కి కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనం చేసే డ్రింక్ చాలా చల్లగా ఉంటుంది, అందుకని అలా చేశాను. ఇప్పుడు దీంట్లోంచి ఒక చిన్న పీస్ అయితే కట్ చేసుకోవాలి. పుచ్చకాయని తీసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకునే డ్రింక్కి చిన్న చిన్న పీసెస్ అయితేనే బాగుంటుంది. బయట కూల్ డ్రింక్స్ అలాగే జ్యూసెస్ కాకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెడితే పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలుగా కూడా ఉండకూడదు, అలాగని మరీ చిన్నగా కూడా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ వరకు సబ్జా గింజలు వేసుకోవాలి. అవి బాగా మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. సబ్జా గింజలకి వాటర్ ఎక్కువే పడుతుంది. ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఒకసారి తీసుకున్న పుచ్చకాయని టేస్ట్ చేసుకోండి. మరీ ఎక్కువ తీగా ఉంటే ఎక్కువ షుగర్ అవసరం లేదు. నార్మల్ స్వీట్గా ఉంటే కొంచెం టూ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అలా గెంటెతోటి అంటే కొంచెం అక్కడక్కడ పెద్దగా ఏమైనా ముక్కలున్నా అవంతా చిన్నగా అయిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా నానపెట్టుకొని పెట్టుకున్నాం కదా సబ్జా గింజలు, అవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే కాచి చల్లారు పెట్టుకున్న పాలు ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. కావాలంటే ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు, బాగుంటాయి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, హెల్తీగా ఇంట్లోనే డ్రింక్ రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు పుచ్చకాయని ముక్కల్లాగా కట్ చేసి ఇవ్వడం కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి హెల్దీ అలాగే సింపుల్ రెసిపీస్ కోసం please follow Ashwini Adda YouTube channel. Thank you for watching.